ముందుగా జనతా మీడియాకు నమస్కారం అండి. నా పేరు పుల్లూరి శ్రీధర్రావు, వీరన్నపూర్ గ్రామం, ఎల్కతుర్తి మండల్, హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ మాది. అదేవిధంగా ఈరోజు మాట్లాడుతున్న ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులకు ఒకటి చెప్పదలుచుకున్నాండి. ఏం చేస్తున్నారు, ఏమవుతుంది అని వీళ్ళు అంటున్నారండి. అసలు కాంగ్రెస్ పార్టీ అనేది లేకపోతే ఈ కేసీఆర్ కానీ ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ కూడా ఏం లేవండి. ఎందుకంటే 2002లోనే వాళ్ళు టీఆర్ఎస్ మన అసెంబ్లీలో వైఎస్ఆర్ కానీ పీజేఆర్ కానీ వీళ్ళు బిల్లు పాస్ చేయడం అట్లనే వాళ్ళు 2003లో మనతోటి టీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ పొత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడంతో వాళ్ళు ఇలా పొత్తులో భాగస్వాములై ఓ 7-8 మంది 10 మంది ఎమ్మెల్యేలు కలిసి ఇక్కడ రాష్ట్రంలో వాళ్ళు మంత్రులు హరీష్ రావు కావచ్చు, ఈటల రాజేందర్ గారు కావచ్చు, తర్వాత కేంద్రంలో అధికారం ఉన్న కాంగ్రెస్లో భాగస్వాములు చేసుకుని కేసీఆర్ కూడా కేంద్ర మంత్రి పదవి పొందిండు. అదేవిధంగా ఇప్పుడు మాట్లాడుతున్నారు వాళ్ళు ఏమైందంటే వాళ్ళు ఇప్పుడు టీఆర్ఎస్ అసలు టీఆర్ఎస్ మాట్లాడే విధానంలో ఏం మాత్రం నిజం లేదండి. ఎందుకంటే అసలు కాంగ్రెస్ లేకపోతే తెలంగాణ రాష్ట్రం అనేది లేదండి. కాంగ్రెస్ అప్పుడు సోనియా గాంధీ కానీ వాళ్ళు మనకు టీఆర్ఎస్ ఇవ్వకపోతే, మన తెలంగాణ రాష్ట్రం ఇవ్వకపోతే అసలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదండి. ఒక మాట ఇచ్చింది కరీంనగర్ మీటింగ్లో సోనియా గాంధీ గారు వాళ్ళ జన్మదిన వేడుకలప్పుడు చెప్పిన మాట ప్రకారం కట్టుబడి ఉండి మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారని వాళ్ళు. దానికి వీళ్ళు కూడా అప్పుడు ప్రజెంట్ వీళ్ళు పొత్తులో ఉండి మీ దయ వల్ల నచ్చింది, మీ పుణ్యాన్ని నచ్చి మాకు తెలంగాణ రాష్ట్రం వచ్చిందని చెప్పేసి కేసీఆర్ అండ్ ఫ్యామిలీ వాళ్ళు మొత్తం అందరూ ఢిల్లీకి వెళ్ళి సోనియా గాంధీ కాళ్ళ మీద నమస్కారం కూడా చేయడం జరిగిందండి అప్పుడు ఆ కాలంలో. సరే, అది ఆంధ్రాలో పార్టీ చనిపోయినా కూడా చనిపోతుందని తెలిసి కూడా మన తెలంగాణ ఇచ్చి వాళ్ళు అక్కడ చనిపోయి ఇక్కడ కూడా నష్టంలో అయినా కూడా వాళ్ళు మనకు అన్న మాట అన్న ప్రకారం తెలంగాణ రాష్ట్రం ఇచ్చేశారు. ఇచ్చినాక కూడా సరే మనం అధికారం కోల్పోవడం జరిగింది. కోల్పోయినాక వాళ్ళు ఒక 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు ఏలారు, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిండు. సరే, వాళ్ళు చేసింది చెప్పుకోవడం వల్ల చేసింది తక్కువ చేసి చెప్పుకోవడం ఎక్కువ చెప్పుకోవడం వల్ల వాళ్ళు 2 సార్లు వాళ్ళు ప్రభుత్వం ఏర్పడి మనం చేసి చెప్పుకోకపోవడం వల్ల కొంచెం మనం వెనుకబడిపోయినాం వాస్తవానికి. అదేవిధంగా ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చినాక ఏం చేశారు అని వాళ్ళు అంటున్నారు. ఏం చేసిందంటే వాళ్ళు వచ్చి మన సంవత్సరంన్నర లోపలనే మనం 6 గ్యారెంటీల ప్రకారం 6 గ్యారెంటీలు అమలు చేస్తుంది. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కావచ్చండి, అదేవిధంగా రైతు రుణమాఫీ కావచ్చు, 2 లక్షల వరకు రుణమాఫీ చేసింది. అదేవిధంగా మనకు సన్న వడ్లకు 500, మెయిన్ ఏంటంటే వడ్లకు అసలు వడ్లు వరి వేసుకుంటే ఉరి అన్న కేసీఆర్కు ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి 500 బోనస్ ఇవ్వడం వల్ల రైతులు అధిక మొత్తంలో లాభం పొంది చాలా సంతోషంగా ఉన్నారండి రైతులు కూడా. అదేవిధంగా ఇంకా ఇందిరమ్మ ఇండ్లు గడిచిన 10 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా వాళ్ళు కట్టిస్తూ ఉన్నారు. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తూ ఉన్నారు, ఇయ్యలేదు. ఇందిరమ్మ మన డబుల్ బెడ్రూమ్ ఇస్తా ఉన్నారు, ఇయ్యలేదు వాళ్ళు. మనం వచ్చిన ఏడాది లోపలనే, ఏడాదిన్నరనే మనం ప్రతి గ్రామానికి, ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతే ఇట్లనే చాలా ఉన్నాయండి. ఇంకా ఏ కార్యక్రమం చేసినా కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకున్నది రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మాట అన్న ప్రకారం వాళ్ళు చేస్తున్నారు. ముఖ్యంగా మా మంత్రివర్యులు అయితే మా హుస్నాబాద్ కాన్స్టిట్యూషన్కు అసలు హుస్నాబాద్ అంటే ఎక్కడ ఉంటుందో తెలియని తెలంగాణ రాష్ట్రంలో హుస్నాబాద్ అంటే ఏందనేది తెలిసేలా మా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు చేశారు. అప్పుడు ఆయన ఎలక్షన్ టైంలో కూడా మాట ఇవ్వడం జరిగింది. హుస్నాబాద్ అంటే తలెత్తుకుని ఉండే చూసే విధంగా చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా గ్రామాలలో సీసీ రోడ్లు కావచ్చు, తర్వాత ఏ సమస్య సైడ్ డ్రైన్లు కావచ్చు, ఏ సమస్యలు ఉన్నా కానీ గత 10-15 ఏళ్ళు కాదు 20 సంవత్సరాల సంది చేయని విధంగా మా ఊరైతే అత్యధికంగా డెవలప్ అయిందండి. సీసీ రోడ్ల విషయంలో ఒక 60 లక్షల సీసీ రోడ్లు, మా చిన్న 1000 ఓట్లు ఉన్న సీసీ రోడ్ విలేజ్ని, 1000 ఓట్లున్న విలేజ్ని 60 లక్షలతోటి సీసీ రోడ్లు కావచ్చు, మంచినీళ్ళ సౌకర్యం కావచ్చు, ఇవన్నీ అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుందండి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్కు 500 రూపాయలు ఇస్తున్నారండి. ఇంకా చెప్పుకుంటూ పోతే అదేవిధంగా ఇంతకుముందు టీఆర్ఎస్ ఉన్నప్పుడు మన ప్రజలకు అందుబాటులో ఎవరు ఉండకపోయేది. ఇప్పుడు ఈ ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ రావడంతో ప్రజాపాలనలో భాగంగా మనం అక్కడికి వెళ్తే ప్రతి సమస్యను చెప్పుకోవడంతో మనకు అధికారులను కలవడం కానీ, ఎమ్మెల్యేలను కలవడం కానీ, మినిస్టర్లను కలవడం కానీ, ఎవరిని కలిసినా కూడా పనులు చేసుకునే సౌకర్యం ఇప్పుడు ఈ ప్రజాపాలన గవర్నమెంట్లో ఉందండి. అంతకుముందు కలవాలంటే కేసీఆర్ని కానీ మా ఎమ్మెల్యేని కలవాలన్నా కూడా నానా ఇబ్బందులు పడేది, అందుబాటులో ఉండకపోయేది, దొరకపోయేది. కానీ మాకు మాత్రం ఇది ఒకటి ఏంటంటే అందుబాటులో ఉండి సరి అయిన సమయంలో సరి అయిన పనులు చేస్తున్నారండి. అదేవిధంగా గత ప్రభుత్వం కేసీఆర్ చేసిన అప్పులకు 10 లక్షల కోట్ల అప్పు చేయడం వల్ల ప్రతి నెల మేము వేల వేల కోట్ల రూపాయలు అప్పుకు మిత్తి కట్టలేకుండానే ఇబ్బంది పడుతున్నాం. అదేవిధంగా మనకు ప్రతిరోజు ఇన్కమ్ వచ్చే అవుటర్ రింగ్ రోడ్ను కానీ వాళ్ళు తాకట్టు పెట్టి 30 సంవత్సరాల అగ్రిమెంట్ తోటి వాళ్ళు తాకట్టు పెట్టడం వల్ల మనకు అది కూడా ఇన్కమ్ లేకుండా చేసి నానా రకాల ఇబ్బందులు రాష్ట్రం అవుతుంది. అయిన దాన్ని పట్టుకొని ఇప్పుడు మనల్ని వచ్చిన 1.5 ఇయర్లనే ఒక్కొక్క దాన్ని చదువుకుంటూ చదువుకుంటూ అన్ని ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేసుకుంటూ ఈ కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు.
అదేవిధంగా రాబోయే 5 సంవత్సరాలు, ఈ 3.5 సంవత్సరాలే కాకుండా ఇంకా రాబోయే 5 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. అదేవిధంగా మహిళలను ముఖ్యంగా కోటీశ్వరులు చేయని ఉద్దేశంతో వాళ్ళను కూడా పలు సంఘాల ద్వారా వాళ్ళకు కూడా రుణాలు ఇవ్వడం, పెట్రోల్ బంకులు కానీ అనేక కార్యక్రమాలు మహిళలను కోటీశ్వరులను చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా లోన్లు కానీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు అనుకుంటున్నారు ఏమి ఇది కూలిపోతే కూలిపోతే అనుకుంటున్నారు, కానీ ఆ సమస్య లేదండి. ఈ టర్మ్ ఓను వచ్చే 5 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుందండి. అదేవిధంగా ఇలా వాళ్ళు 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ అని వేడుకలు జరుపుకుంటున్నారు మా ఎల్కతుర్తి మండలంలో. ఇప్పుడు ఎల్కతుర్తి మండలం గుర్తుకొచ్చింది వాళ్ళకు హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీ అంటే మా డెవలప్ను చూసి ఓరో లేకని వాళ్ళు ఇక్కడ ఏదో కార్యక్రమం చేసి మా దిక్కు మలుపుకోవాలన్న ఆలోచనతో వాళ్ళు ఏదో చేస్తున్నారు. కానీ వాళ్ళు ఎన్ని జిమ్ముకులు చేసినా అది మా హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీ కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ ఎవరు కానీ వాళ్ళు నమ్మే ఆలోచనలు ఎవరు లేరండి. వాళ్ళని నమ్మే స్థితిలో కూడా వాళ్ళు లేరు. అదేవిధంగా వాళ్ళు ఇప్పుడు సిల్వర్ జూబ్లీ జరుపుకుంటారు అంటున్నారు. అసలు టీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీయా, బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీయా? టీఆర్ఎస్ పుట్టి 25 సంవత్సరాలు అవుతుందని వాళ్ళు అంటున్నారు. మరి బీఆర్ఎస్ పుట్టి 20 సంవత్సరాలు, ఇప్పుడు బీఆర్ఎస్ అంటున్నారు కదండి. మరి బీఆర్ఎస్ 2.5 సంవత్సరాలు అవుతుంది, అది 22 సంవత్సరాలు కదా, 22 సంవత్సరాలు కదా. మరి ఇది ఎట్లా సిల్వర్ జూబ్లీ అవుతుంది? టీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ అనేది కాదు కదా, ఇది బీఆర్ఎస్ అంటున్నారు. బీఆర్ఎస్ పుట్టి 2.5 సంవత్సరాలు అవుతుంది కదా. దీన్ని ఏ విధంగా వాళ్ళు జిమ్మిక్కులు చేసి ఏదో ఏ విధంగా జనాలను నమ్మించాలని చూస్తున్నారో ఇదంతా జనం సమాజం గమనిస్తుందండి. వాళ్ళకు సరైన టైం సమయంలో సరిగా బుద్ధి చెప్తారు. ఈ టర్మ్ కాదండి, మళ్ళీ ఒక 5 సంవత్సరాలు కూడా మా కాంగ్రెస్ గవర్నమెంటే అధికారంలో ఉంటుంది. మా మినిస్టర్ గారు అయితే 100% అట్లే ఉంటారు.
Thank you.